నాన్నగారు ఆయన ఫ్రీడమ్ ఫైటర్ కాబట్టి, నేతాజీ సుభాష్ చంద్రబోస్తో స్ఫూర్తి పొందినటువంటి వ్యక్తి కాబట్టి నేను రకరకాల ఉద్యమాల్లో వెళ్తున్నప్పటికి కూడా అక్కడి నుంచి ఒక పెద్ద అభ్యంతరం అనేటువంటిది లేకుండా పోయింది. అది చాలా ప్లస్ పాయింట్ నా జీవితంలో, చాలా గొప్ప పాయింట్ ఏంటంటే, ఇంకొక విషయం కూడా చెప్పాలి. చాలా చిన్నగా నేను ఉన్నప్పుడు 8th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీటింగ్కి వెళ్ళేసి అక్కడ బొట్టు పెట్టుకొని ఇంటికి వచ్చాను నేను. వచ్చిన తర్వాత నాన్నగారు అడిగారు, ఏంద్రా ఇది అన్నాడు. ఏం మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అన్నాడు. ఆర్ఎస్ఎస్ శాఖ మీటింగ్ అయింది, దానికి అక్కడ పోయి వస్తున్నాను. ఒక్కరోజు మట్టుకు దాదాపు 10 నిమిషాలు క్లాస్ తీసుకున్నాడు. ఏమన్నాడంటే, అది మట్టుకు ఒక దేశద్రోహులకు సంబంధించినటువంటి వ్యవహారం, అటువంటి దాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వెళ్ళవద్దు. మళ్ళీ నేను సిపిఐ మీటింగ్లో పోయినప్పుడు, ఇంకా మిగతా మీటింగ్లలో పోయినప్పుడు, కార్మిక సంఘాల మీటింగ్లో పోయినప్పుడు, రకరకాల రైతుల ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు ఏ రోజు కూడా అభ్యంతరం చెప్పారు నాన్నగారు. ఒక్క ఆర్ఎస్ఎస్ సమావేశానికి చిన్నప్పుడు, అది చిన్నప్పుడు పోయినప్పుడు అప్పుడు ఒక్కసారి మట్టుకు ఆయన అబ్జెక్షన్ చెప్పారు. మరి మనం బీజేపీకి అంటే బీజేపీ భావజాలానికి telangana రాష్ట్రాన్ని అప్పగెప్తామా, లేదా బీజేపీ భావజాలాన్ని కూడా మనం పక్కన పెట్టేసి మనం ఏదైనా ఒక ప్రత్యామ్నాయం కోసం ఒక ఐక్య కార్యాచరణగా ముందుకు వస్తామా? అది ఒక చారిత్రకమైనటువంటి ఒక కర్తవ్యం ఇవాళ telangana రాష్ట్రంలో ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే బీజేపీని మనం ఎదుర్కోవడం చాలా కష్టం, బీజేపీని మనం ఇది చేయడం చాలా కష్టం అనేటువంటి ఒపీనియన్ లోపల కొంతమంది ఉన్నారు. జస్ట్ ఒక్క రెండు ఎగ్జాంపుల్స్ నేను చెప్తా. అయోధ్యలో రామ మందిరం ఎక్కడ కట్టారో ఆ ప్లేస్లో మున్సిపల్ కౌన్సిలర్గా ఒక ముస్లిం వ్యక్తి గెలిచాడు. మొత్తం ఓట్లు కనుక మనం చూస్తే 3800 ఓట్లు అయితే దాదాపు 2600 ఓట్లు పోలైతే అందులో హిందువుల ఓట్లు దాదాపు 1900 ఓట్లు. కానీ ఈ ముస్లిం ఓట్స్ అక్కడ 400-500 ఉన్నాయి. కానీ ఈయనకు దాదాపు 1600 ఓట్లు వచ్చేసి ఈయన విన్ కావడం అనేది జరిగింది. సో ఏ హిందూ యువకులు లేదా ప్రజలు ఇవాళ టోటల్గా బీజేపీ వెనకాల పోతున్నారు అనే భ్రమల మనం ఉన్నామో, బీజేపీ యొక్క నిజమైన స్వరూపం తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా దాని వెనకాల పోవడం లేదనేటటువంటిది మనకు ప్రూఫ్ అవుతుంది. మరి ఫైజాబాద్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏం జరిగింది? ఎక్కడైతే అయోధ్య ఉందో ఆ పార్లమెంట్ నియోజకవర్గం లోపల ఒక దళిత్కు చెందినటువంటి ఒక క్యాండిడేటు, మరి ఒక ఫార్వర్డ్ కమ్యూనిటీ చెందినటువంటి ఒక వ్యక్తిని బీజేపీ నుంచి కాంటెస్ట్ చేస్తే అక్కడ ఓడించడం అనేది జరిగినటువంటి ఒక పరిస్థితి. సో కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి, ఒక కొత్త కొత్తమైనటువంటి ఒక నూతనమైనటువంటి ఒక సంబంధాలు ఇక్కడ మనకు ఏర్పడుతున్నాయి సమాజం లోపల. ఈ వీళ్ళని అందరినీ మన వెనకాల తీసుకొని పోవాలా. ఎందుకుంది అది కూడా మీరు ఆలోచించండి. ఈరోజు విద్య పూర్తిగా ప్రైవేట్ అయిపోతున్నది, వైద్యం పూర్తిగా కార్పొరేటీకరణ అయిపోతున్నది. అసలు విద్య వైద్యంగా ప్రకృతి మొత్తం నాశనం అయిపోతున్నది.
నేచర్, చెరువులు పోతున్నాయి, నాలాలు పోతున్నాయి, నదులు పోతున్నాయి, ప్రకృతి బీభత్సం ఏర్పడుతున్నది, కాలుష్యం పెరిగిపోయింది, కల్తీ పెరిగిపోయింది, ఆహార పదార్థాల్లో కల్తీ, రకరకాల డిసీజెస్. ఈ యొక్క విష సంస్కృతి ఇవాళ ఎంతవరకు వచ్చిందంటే దీన్ని మనం గనక ఎంత వీలైనంత తొందరగా కనుక బద్దలు కొట్టకపోతే మన పిల్లలు కూడా డ్రగ్స్కు మిగతా దానికి బానిసలైపోయే ప్రమాదం ఉందన్నట్లు. సో ఒక హిస్టారికల్ నెసెసిటీ వల్ల ఏముందనంటే మళ్ళీ ఒకసారి దేశంలో ఉన్న కమ్యూనిస్టులు కావచ్చు, ఈ దేశంలో ఉన్న అభ్యుదయకర భావాలు గల వాళ్ళు కావచ్చు, లేదా ఒక అంబేద్కర్ భావాలు కలిగినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక justice, economic and social justice కావాలని కోరుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ యునైట్ కావాల్సిన అవసరం. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, నిరుద్యోగం పరిష్కరిస్తుందా? రైతుల ఆత్మహత్యలు ఆపుతారా? కల్తీని ఆపుతారా? డ్రగ్స్ బిజినెస్ ఆపుతారా? మహిళల మీద జరిగే అత్యాచారాలు ఆపుతారా? లేదా విద్య అందరికీ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా? వైద్యం మన పేదవాళ్ళకు అందే పరిస్థితి ఉంటుందా? అలాంటప్పుడు ఒక స్టాచ్యూ ఒక పాయింట్కి వచ్చేస్తున్నది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఏ టైంలో ఎక్కడ దెబ్బ కొట్టాలో, ఏ టైంలో ఏ విధంగా మనం యాక్ట్ చేయాలో ఆ టైంలో ఆ విధంగా కనుక ఇప్పుడైనా ఇక్కడ సిపిఎం వాళ్ళు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, వివిధ కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళు కావచ్చు, కరెక్ట్ టైంలో కరెక్ట్ స్టెప్ తీసుకుంటే telangana కు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది భారతదేశానికి స్ఫూర్తి కూడా కలిగిస్తుంది అని చెప్పి చెప్తూ.